బాగున్నారు కదా? సో ఈరోజు టైం మాకు ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ వస్తుంది, ఒక నిమిషం ముందుగానే వచ్చినట్టుంది. సో మిగతా బిడ్డలందరూ కూడా మీరందరూ ఈరోజు శనివారం కదా, శనివారం ఈరోజు సెలవే కదా, చాలామంది ఆఫీసులు సెలవే కాబట్టి చాలామంది బిడ్డలు మీరు కుటుంబ సమేతంగా వచ్చి లైవ్లో కనెక్ట్ అయ్యి దేవుని యొక్క వాగ్దానం వింటే మీ అందరూ విశ్రాంతి దినం గొప్ప దీవెన మీరు పొందుకుంటారు. అందరికీ మీరు అందరూ కూడా ఎంతమైతే మీరు ఆఫీసులో ఈరోజు సెలవు కాబట్టి అందరూ కూడా సిద్ధపాటు ఉదయం కలిగి రండి. అందరూ కూడా వాగ్దానం కోసం కనిపెట్టండి, వెతకండి. ఈ వాగ్దానాలు మీ జీవితాల్లో దేవుడి వాగ్దానం ద్వారా ప్రభు యేసు మీ జీవితాల్లో గొప్ప మేలులు చేస్తారు. కాబట్టి అందరూ కూడా సిద్ధపాటు ఉదయం మీరు కలిగి రండి. అందరూ కూడా మీరు వచ్చేటప్పుడు కనెక్టప్పుడు ఒక బైబిల్లో ఒక బైబిల్ పెన్ను పుస్తకం తీసుకోండి. నేను చెప్పే రిఫరెన్స్ని మీరు రాసుకోండి. ఎందుకంటే ఇది షార్ట్ మెసేజ్ కాబట్టి అన్నీ డీటెయిల్ ధ్యానం చేయడం టైం లేదు కాబట్టి మీరు తర్వాత ధ్యానం చేయొచ్చు. అవసరమైతే ఇంకోసారి కూడా పార్ట్ టూ పార్ట్ త్రీ కింద కూడా మనం ధ్యానం చేయొచ్చు. సో నేను మీ అందరికి కూడా మీకు చెప్పాను కదా సలోమి గురించి చెప్పాను కదా. బైబిల్లో ఒక ప్రత్యేకమైన స్త్రీ ఉంది, ఆమె పేరు సలోమి స్త్రీ. ఆ స్త్రీ గురించి మేము అందరం కూడా ధ్యానం చేద్దాం. మన సంఘాలు కూడా అనేక మంది స్త్రీలు ఉన్నారు కాబట్టి కాబట్టి మన సంఘంలో స్త్రీలు బలపడితేనే సంఘాలకి బలంగా ఉంటుంది. కాబట్టి ఉద్యోగం అదేంటే మరి పురుషుల కన్నా స్త్రీలు ఎక్కువగా ఉంటున్నారు కాబట్టి మనం స్త్రీల ముందు మనం వాళ్ళు విశ్వాసం ఎదిగారు అనుకోండి, వాళ్ళు పురుషులను కూడా వాళ్ళు మార్చేస్తారు. ఎందుకంటే స్త్రీ యొక్క ఈ యొక్క ఆత్మీయం ఎక్కువ ఉంటుంది కాబట్టి పురుషుల కన్నా మన సంఘాలు చూస్తుంటే క్రైస్తవ సంఘాల్లో డెబ్బై మంది డెబ్బై మంది స్త్రీలే ఉంటారు. పురుషులు పురుషులతో పాటు సమానంగా స్త్రీలు కూడా ఉంటున్నారు కాబట్టి కాబట్టి మనం ముందు ముందు స్త్రీల ముందు మనం వాళ్ళ యొక్క ప్రభు మార్గంలోకి మనం తీసుకురాగలిగితే అది సంఘాలకి దీవెనకరంగా ఉంటుంది. తర్వాత సంఘాల్లో అనేక బిడ్డలు కూడా సంఘాల్లో ప్రభుపేట రావడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి చేద్దాం. సో ఈరోజు చిన్న ప్రార్థన తర్వాత మనం చేద్దాం. జయమగల మీకు వందనాలు తండ్రి, గొప్పగల తండ్రి, మీకే వేలాది స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఈ నాన్న షార్ట్ మెసేజ్ ద్వారా బాబా మీ ముందు రావటానికి బాబా మీరు చేసిన సహాయాన్ని బట్టి మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. వాక్యం మీరు మాతో మాట్లాడి వాక్యం మనం బలపరచండి బాబా. వాక్యం ద్వారా మేము నాయన నీకు మరింత దగ్గర రావడానికి సహాయం చేసి బాబా, మేము నాయన నీ సాక్షి బిడ్డలకు జీవితం మీరు సహాయం చేసి ముందుకు నడిపించమని యేసుక్రీస్తు వారికి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సో ఈరోజు అందరికి బైబిల్ ఉన్నాయి కదా, అందరూ కూడా ఈ బైబిల్లో నేను మన సలోమి తెలుసు కదా, సలోమి అందరికీ తెలుగుపోవచ్చు, కానీ ఈరోజు మన సలోమి గురించి మనం ధ్యానం చేద్దాం. నేను ఆల్రెడీ మీకు ముందు చెప్పాను. సలోమి గురించి మనకి బైబిల్లో మనకు ఐదు రిఫరెన్స్లు ఉన్నాయన్నమాట, ఐదులు. ఇవన్నీ కూడా కొత్త నిబంధన గ్రంథంలోనే ఉన్నాయి సలోమి గురించి. ఈ సలోమి మనకి ఇద్దరు ఉన్నారు బైబిల్లో, ఇద్దరు ఉన్నారన్నమాట సలోమీలు. ఒక సలోమి గురించి మనం ఎక్కువ ధ్యానం చేయక్కర్లేదు, ఎందుకంటే ఆమె ఆమె యొక్క ఆయన యొక్క ఆమె యొక్క ప్రవర్తన అంత మంచిది కాదు కాబట్టి ఆ సలోమి గురించి నేను చెప్పక్కర్లేదు. ఇంకో సలోమి ఉంది. ఈ సలోమి ఆమె దేవుని బిడ్డగా వాడబడింది. సో మొదటి సలోమి ఎవరంటే మరి అందరు తెలుసు కదా బైబిల్లో, మా హేరోదు రాజు ఉన్నాడు కదా. హేరోదు రాజు తన తన తమ్ముడు తన తమ్ముడు ఫిలిప్ తన తమ్ముడు ఫిలిప్ భార్య అయిన హేరోది అని, హేరోదియా ఆమె పేరు, ఆమెని తన భార్యగా చేసుకున్నాడు. కాబట్టి అప్పుడు ఏమైందంటే అప్పుడు తమ్ముడు భార్యని అన్న చేసుకోవటం బైబిల్ ప్రకారం పాపం కాబట్టి ఈ యొక్క పాపం చేశాడు కాబట్టి హేరోదు రాజు తన తమ్ముడు భార్యని, తన తమ్ముడు ఫిలిప్ ఆయన తన తన భార్యని హేరోది అని, హేరోదు హేరోదియా ఆమె పేరు, హేరో హేరోదిని హేరోదు రాజు పెళ్లి చేసుకున్నాడు కాబట్టి తమ్ముడు భార్యని, అది తప్పు కాబట్టి పాపం కాబట్టి బాప్తిస్మ యోహాను దాన్ని ఖండించాడు. హేరోదుకు పోయి చెప్పాడు, నువ్వు చేసిన తప్పు అని చెప్తే హేరోదు భయపడ్డాడు. ఎందుకంటే బాప్తిస్మ యోహాను గొప్ప దైవజనుడు కదా, కాబట్టి హేరోదు ఏం చేయలేకపోయాడు. తర్వాత ఏమైందంటే తర్వాత హేరోదియా ఉంది కదా, హేరోది ఎప్పుడైతే బాప్తిస్మ యోహాను ఆమెను ఖండించాడు తప్పని, అప్పుడు హేరోదియ బా హేరోదియ బాప్తిస్మ యోహాను మీద కక్ష కట్టుకుని నేను ఎలాగైనా మనం చంపాలని చెప్పి ఒక ప్రతిజ్ఞ పూనుకుందంట. అప్పుడు ఏమైంది తెలుసు కదా, అప్పుడు హేరోదు రాజు ఒక ఆయన పుట్టినరోజునప్పుడు ఒక గొప్ప విందు చేశాడంట. ఆ విందు అప్పుడు తన కు తన కుమార్తె అంటే హేరోదియ కుమార్తె పేరే సలోమి, ఒక సలోమి. అయ్యిందంటే ఆ పుట్టినరోజు హేరోదు హేరోదు భార్య అయిన హేరోదియ కుమార్తె సలోమి, ఏమో ఒక సలోమి, ఆమె సమయంలో ఒక నృత్యం చేస్తుందంట. తెలుసు కదా ఆ రోజులో రాజులు ఎదుట నృత్యం చేస్తే వా నృత్యం ఆ నృత్యం బాగుందనుకోండి, ఏది కావాలంటే అది ఇస్తా అంట రాజు. ఎప్పుడైతే తన కూతురు తన కూతురు తెలుసు కదా సలోమి, సలోమి హేరోదియ కుమార్తె సలోమి, నేను మరీ మరీ చెప్తున్నాను అందుకే మీకు బైబిల్లో క్విజ్ పెడతాను, అందరు జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఎప్పుడైతే హేరోదియ బా హేరోదియ కుమార్తె సలోమి ఎప్పుడైతే నాట్యం చేసిందో ఆ నాట్యానికి ఆకర్షితుడై హేరోదు రాజు అంటే అన్నమాట, హేరోదు రాజు తన కుమార్తెకి ఒక వాగ్దానం ఇస్తాడు, సలోమి నీ నీ యొక్క నాట్యం నచ్చింది కాబట్టి నువ్వు ఏం కోరుకుంటావో కోరుకో, నీ రాజ్యంలో సగభాగం ఇస్తానని చెప్పేసి తన కూతురికి ఒక వాగ్దానం ఇస్తాడు. అప్పుడు ఏమైందంటే తన కూతురు చిన్నది కదా సలోమి అంటే, అప్పుడు చిన్నది ఆవిడ చిన్న వచ్చి తన యొక్క తన తల్లిని అడుగుద్ది అన్నమాట, హేరోదిని అడుగుద్ది, అమ్మ అమ్మ మా నాన్న ఎలా అంటున్నారు మరి ఏం కోరుకోమని చెప్పేస్తే అప్పుడు హేరోదియ కపటం చేత నువ్వేం అడుగు అంటే మీ నాన్నపై అడుగు, ఏమంటుందంటే నాకు బాప్తిస్మ యోహాన్ని తల కొట్టి తెమ్మని చెప్పేసి అడిగిస్తుంది. అప్పుడు సలోమి పోయి తన నాన్న హేరోదుని అడుగుద్దామంట, నాకు బాప్తిస్మ యోహాన్ తల కావాలంటే. అప్పుడు హేరోదు కూడా బాధపడ్డాడు, ఎందుకంటే హేరోదు కూడా భయం బాప్తిస్మ యోహాన్ అంటే. ఏం చేశాడు, కానీ మాట ఇచ్చాడు కాబట్టి మాట ప్రకారం ఆయన హే తన యొక్క తన యొక్క దాసుని పంపి అప్పుడు బాప్తిస్మ యోహాను తల కొట్టి తీసుకొచ్చి పల్లెని పెట్టి ఇస్తారు హేరోదికి. ఆ విధంగా ఈ సలోమి ఏంటంటే ఇక్కడ మన మొదట సలోమి ఎవరు, ఏమా హేరోది హేరోదియ కుమార్తె. ఏమని బాప్తిస్సు యోహాను మరణానికి హత్యకు కారకులైంది కాబట్టి ఈ ఒక పెద్ద విలను కాబట్టి ఈ గురించి మనం ఎక్కువ మనం ధ్యానం చేయట్లేదు, ఇది మీకు చాలు. ఇప్పుడు ఇది ఇప్పుడు అసలైన సలోమి నేను చెప్తాను మీకు. అసలైన సలోమి ఇంకో స్త్రీ ఉందన్నమాట. ఈ సలోమి వచ్చేసి బాప్తిస్సు యోహాను చావు కారకులైన ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీ గురించి ఎక్కువ నేను ధ్యానం చేయను. ఇప్పుడు అసలైన సలోమి గురించి వద్దాం. ఈ సలోమి తెలుసు కదా, ఈ సలోమి గురించి మీ అందరూ జాగ్రత్తగా వినండి. ఎందుకంటే మీరు వాక్ వాక్ అందరూ మీరు బైబిల్ మీరు లోతుగా మీరు బలపడాలి కాబట్టి నేను అంత కూడా చాలా ఇంపార్టెంట్ మాటలు మీకు చెప్తున్నాను. ఈ సలోమి తెలుసు కదా, మన యేసుక్రీస్తు ప్రభు వారికి శిష్యులు ఉన్నారు కదా. ఎంతమంది శిష్యులు? ట్వెల్వ్ మెంబర్స్ శిష్యులు ఉన్నారు కదా. అందులో మొదట ఎవరు జాయిన్ అయ్యారు శిష్యులుగా? పేతురు, తర్వాత ఆయన సహోదరైన ఆంద్రేయ, ఇద్దరు జాయిన్ అవుతారు. తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు జబదేవ కుమార్ విన్నారా? పేరు విన్నారా? జబదేవ కుమారులు ఉన్నారు. ఎవరా ఇద్దరు కుమారులు? ఎవరు స్క్రీన్ మీద వేస్తారా? జబదేవ కుమారులు పేర్లు ఏం పేరు? యోకు ఆయన పేరు యాకోబు, యోహాను, ఇద్దరు జబదేవ కుమారులు అన్నమాట. అంటే వాళ్ళ తండ్రి పేరు జబదయ, ఇద్దరు కూడా వాళ్ళిద్దరు ఆయన కొడుకులు అన్నమాట. వీళ్ళ తల్లి ఎవరు తెలుసా? ఆ తల్లే ఈరోజు మనం ధ్యానం చేయబోయే ఎవరు? ఈ ధ్యానం చేయబోయే సలోమి. ఏంటంటే జబదయ భార్య, ఏమో జబదయ భార్య, ఆమె పేరు సలోమి. జబదయ సలోమికి ఇద్దరు కొడుకులు అన్నమాట. వాళ్ళు ఒకళ్ళు వచ్చి యాకోబు, రెండు వచ్చి యోహాను. యోహాను తెలుసు కదా, యేసుక్రీస్తు బాబు కూడా అంతరంగ శిష్యులు చాలా ముఖ్యుడు. వీళ్ళిద్దరు కూడా మామూలుగా జబదేవ కుమారులని పిలుస్తూ ఉంటారు. వాళ్ళు జబదేవ కుమారుల యొక్క తల్లి ఎవరంటే యోహ యాకోబు యోహాను తల్లి ఎవరంటే సలోమి. ఈ సలోమి ఏంటంటే చాలా గొప్పతనం ఏంటంటే ఈ సలోమిలో మన బైబిల్లో సంఘంలో అందరు స్త్రీలు ఉన్నారు కాబట్టి సంఘంలో స్త్రీలు బలంగా ఉంటేనే సంఘాల ఆత్మీయ బాగా బలం పొందుకొని ఉద్యమం బలం పొందు. కాబట్టి సలోమి ఏం చేస్తుందంటే తనలో గొప్పతనం ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు అని చిన్నప్పటి నుంచి నమ్మింది, ఆయన యందు విశ్వాసం ఉంచింది. కాబట్టి ఎందుకు నమ్మింది? యేసే నిజమైన దేవుడు, ఆయనే దేవుని కుమారుడని సలోమి నమ్మి మన ప్రభు అయిన యేసుక్రీస్తు అని వెంబడించిందంట. అంటే ఏంటి? యేసుక్రీస్తు వారి పన్నెండు మంది శిష్యులు కాక ఈ సలోమి కూడా ఒక శిష్యురాలుగా దేవుని స్తోత్రం చెప్పండి. అంటే సలోమి ఏంటంటే నేను జబదేవ కుమారుల తల్లి కాబట్టి యేసుక్రీస్తుని అంగీకరించి ఆయన వెంబడించి విశ్వాసాన్ని బలంగా ఉన్న స్త్రీ కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారికి ఒక శిష్యురాలుగా చేరింది. దేవుని నామానికి స్తోత్రం చెప్పండి. కాబట్టి ఏంటి ఏమో విశ్వాసాలు వీరులు ఏమో కూడా ఏమనుకో శిష్యురాల బృందంలో ఈ మొదటి స్త్రీగా చేరింది సలో. చేసిన తర్వాత తర్వాత సలోమి గురించి మొత్తం ఐదు సార్లు రిఫరెన్స్ ఉంది బైబిల్లో. ఒకటి మత్తయి సువార్త, నేను చెప్తాను రాసుకోండి, ఒక విషయం నేను చదువుతాను. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై నుంచి ఇరవై మూడు వర్షాలు ఒక ఒక రిఫరెన్స్ ఉంది. అలాగే మార్కు సువార్త పదిహేను అధ్యాయము నలభై వచనం ఉంది. మార్కు సువార్త పదహారు అధ్యాయం ఒకటో వచనం ఉంది. అలాగే మత్తయి సువార్త ఇరవై ఏడు అధ్యాయం యాభై ఆరు వచనం ఉంది. రాసుకుంటున్నారా? రాసుకుంటున్నారా? అలాగే బుక్ ఆఫ్ జాన్ యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై వచనం ఉంది. పంతొమ్మిది ఇరవై ఐదు ఇరవై వచనం. సో ఐదు రిఫరెన్స్లో మనకి సలోమి గురించి ఉంది. ఈరోజు నేను ఒక్క మాట మీ ముందుకు నేను తీసుకొస్తాను. ఆ మాట ఎవరంటే ఆ మాట మీకు ముందు మీ తీసుకొస్తాను. మొదటి మాట మార్కు సువార్త పదహారు ఒకటి నేను చదువుతున్నాను. మార్కు సువార్త చూశారు అందరూ? అందరూ కూడా చాలా జాగ్రత్తగా వినాలి. ఇది చాలా ఇంపార్టెంట్ మెసేజ్ ఇది. దీనివల్ల మీరు ఆత్మీయ బలం మీరు పొందుకుంటారు, మీ కుటుంబాలు దీవించబడతాయి. దేవుని బిడ్డలారా, ఎవరు కూడా మీరు శ్రద్ధగా వినండి. సో మార్కు సువార్త పదహారు అధ్యాయము పదహారు ఒకటో వచనం, పదహారు అధ్యాయం ఒకటో వచనం నేను చదువుతూ గమనించండి. ఆ విశ్రాంతి దినము గడిచిపోగానే మగ్దలేన మరియయు యాకోబు తల్లైన మరియయు సలోమియు వచ్చి ఆయనకు ఆయనకు పూయబడిన సుగంధద్రవ్యములు తీసుకొని వచ్చింది. దేవుడి దేవుని ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ ఇక్కడ సలోమి అని వచ్చింది తెలుసు, మరియయు సలోమి ఇక్కడ వచ్చిందంటే ఎప్పుడు యేసుక్రీస్తు బాబు గుడ్ ఫ్రైడే తెలుసు కదా, శుక్రవారం మధ్యాహ్నం రోజు మూడు గంటలకు చనిపోతాడు. ఆయన సమాధిని ఆయన సమాధి నుంచి ఒక రాయి తులసి సమాధిలోంచి పెడతారు. తర్వాత ఆదివారం పొద్దున్నే పెందల కడను లెగిస్తారంట. మగ్దలేన మరియ, యేసుక్రీస్తు తల్లి అయిన మరియ, అలాగే సలోమి, అలాగే ఇంకొక క్లోపా భార్య అయిన మరి వీళ్ళందరూ కూడా వస్తారు, ప్రభు దగ్గరకు వస్తారు. ఏం తీసుకొస్తారు వాళ్ళు? సుగంధద్రవ్యములు తీసుకొని వస్తారంట. ఎందుకంటే ప్రభువుని అభిషేకం, అది యూదుల ఆచారం ఏంటంటే మూడో రోజున అభిషేకిస్తారు ప్రభువుని. అభిషేకం తీసుకొచ్చినప్పుడు సుగంధద్రవ్యాలు అప్పుడు ప్రభు అప్పుడు యేసుక్రీస్తు అప్పుడు లేచిపోయి ఉన్నారు అంటే తెలుసు కదా, దేవుని స్తోత్రం చెప్పండి. He has risen. మా మత్తయి పదహారు ఆరులో ఉంటుంది. అప్పటికైనా లేచిపోయి ఉన్నారు కాబట్టి he has risen, ఆయన మరణ జయించి తిరిగి లేచాడు కాబట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు పునరుద్ధానుడు అని ఈ యొక్క సలోమి కూడా సూచింది అన్నమాట. కాబట్టి సలోమి గొప్పతనం ఏంటంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పునరుద్ధానం యొక్క శక్తికి ఆమె ఒక సాక్షి బిడ్డగా నీ దేవుని స్తోత్రం చెప్పండి దేవుని బిడ్డలారా. కాబట్టి ఏమా సలోమి ఎవరు అంటే యేసుక్రీస్తు యొక్క యొక్క పునరుద్ధానాన్ని ఆమె చూసింది, స్వయంగా చూసింది. కాబట్టి ఎంత గొప్ప ఆధిక్యత మరి యేసుక్రీస్తు పునరుద్ధానం చూసిందంటే ఈ బిడ్డకి, ఆ సలోమికి. కాబట్టి ఏంటంటే తను వాళ్ళ సలోమి ఎవరంటే యేసుక్రీస్తు యొక్క పునరుద్ధాన్ని పునరుద్ధానానికి ఆమె ఒక సాక్షిగా నిలబడిన స్త్రీ. ఆమె పేరే సలోమి. ఎవరైనా జబదయ కుమారుల జగదయ కుమారుల తల్లి, తండ్రి ఎవరు జబదయ. వీళ్ళందరూ ఎవరంటే ఇది ఏ ఊరు ఉంటే వీళ్ళు సలోమికి ఊరు ఏ ఊరు అంటే బెత్సైదా రేపోరా, ఆ ఊరి పేరు బెత్సైదా. అది ఎక్కడుందంటే కపెర్నహూమ్ దగ్గరలో ఉందన్నమాట. ఈ ఈ బెత్సైదా నుంచి ఎవరు వచ్చి చాలామంది వచ్చారు శిష్యులు. పేతురు వచ్చారు, ఆంద్రే వస్తారు, యాకోబు, యోహాను అందరూ కూడా బెత్సైదా గ్రామానికి చెందిన వాళ్ళు. ఎంత వీళ్ళంతా జాలర్లు అన్నమాట. అంటే చేపలు పట్టే వృత్తి చేసుకుని వీళ్ళంతా జాలర్లు వచ్చారు. వీళ్ళు వచ్చిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువు శిష్యులు చేరింది కదా, యేసు విశ్వాసం ఉంచి ఆయన శిష్యురాలుగా చేరి తన ఇద్దరు బిడ్డల గురించి పోరాడింది అన్నమాట. ఇది ఇప్పుడు సలోమి గురించి మీకు ఐదు చెప్పాను కూడా. ఒకటి మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఇరవై మూడు, ఇంకోటి మత్తయి సువార్త ఇరవై ఏడు యాభై ఆరు, మార్కు సువార్త పదహారు ఒకటి, మార్కు సువార్త పదిహేను నలభై, జాన్ యోహాను సువార్త పదిహేను ఇరవై ఐదు ఇరవై ఏడు. ఇప్పుడు ఒక మాట నేను చదివేసి నేను నీ వాక్యాన్ని ముగిస్తాను. ఈ బుక్ ఆఫ్ జాన్ యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం ఇరవై ఏడు చదువుతాను. పంతొమ్మిది అధ్యాయం ఇరవై ఐదు వస్తుంది నేను చదువుతాను, గమనించాను. తీసాను, తీసారా? ఇది పే ఇది పే హండ్రెడ్ పేజీలో ఉందన్నమాట. Page number hundred in in New Testament, John, book of John పంతొమ్మిది అధ్యాయం ఇరవై ఐదో వచనం. బుక్ ఆఫ్ జాన్ పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదో వచనం. ఆయన తల్లి ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్యను మరియు మగ్దలేన మరియు యేసు సిలువ వద్దకు నిలుచుండిరి. అంటే ఎవరిక్కడ ఆయన తల్లి అన్నారు. ఆయన తల్లి ఆయన తల్లి సహోదరి. ఎవరిక్కడ సహోదరి అంటే చాలా గొప్ప మీనింగ్ ఉంది. ఆయన తల్లి ఇది ఎవరు అంటే ఆయన తల్లి సహోదరి ఏంటి? మన ప్రభు యేసుక్రీస్తు వారి తల్లి ఎవరు? మరియ కదా. మరియ మరియమ్మ గారి సహోదరి ఉంది. ఎవరు సహోదరి? ఆమె సలోమి. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈమె ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క తల్లి ఉంది కదా, మరియమ్మ గారికి ఏమో సొంతగా చెల్లెలుగా ఉందని బైబిల్ పండితులు చెప్పారు. నేను చెప్తుంది కాబట్టి బైబిల్ ఈ మాట ఏంటంటే ఆయన తల్లి మరి యొక్క తల్లి సహోదరి అంటే మరియమ్మ గారి మరియమ్మ గారి యొక్క సహోదరి అంటే సలోమి సిస్టర్. దేవుని స్తోత్రం చెప్పండి. కాబట్టి ఏమైనా స్వయాన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి తల్లి అయిన మరియకి ఏమో సొంత చెల్లెలు. దేవుని స్తోత్రం చెప్పండి. కాబట్టి మీకు చాలా బాగా అర్థమైంది ఇప్పుడు. అందుకే బైబిల్ కొన్నిసార్లు పేరు రాయాలి కొన్నిసార్లు. ఆయన తల్లి సహోదరి అంటే సలోమి అందులో జాయిన్ అయింది అన్నమాట. ఎందుకంటే ఈయన మరియమ్మ గారికి స్వయాన చెల్లెలు. కాబట్టి ఇక నేను ముగించేస్తున్నాను. ఈ యొక్క ఈ యొక్క వచ్చిన భాగం ఏంటంటే ఆయన ప్రభు యేసుక్రీస్తు లేచినప్పుడు పునరుద్ధాన శక్తికి యేసే పునరుద్ధాన శక్తిని చూసి ఆయన సాక్షి బిడ్డలుగా నిలబడింది సలోమి. కాబట్టి ఈ సలోమిలో మనకున్న లక్షణం గురించి మీకు చెప్తాను, ముగించేస్తాను. సలోమి దేవుని భయభక్తి కలిగిన స్త్రీ, దేవుని భయభక్తి కలిగిన స్త్రీ కనుక తన ఇద్దరు కొడుకులను కూడా దేవుని భక్తి మార్గం నడిపించింది అన్నమాట. దేవుని దేవుని మనకు ఏం నడిపించింది? దేవుని భక్తి మార్గం నడిపించిన గొప్ప స్త్రీ సలోమి. సలోమి ఒకసారి అంటుందన్నమాట, మన ప్రభువుని యేసుక్రీస్తు దగ్గరకు వచ్చేసి ఆయనతో ఒక మాట మాట్లాడింది. మత్తయి సువార్త ఇరవై అదే ఇరవై చదువుతాను. మత్తయి సువార్త ఇరవై ఇరవై వచ్చింది ఒకసారి నేను చదువుతాను, అది చేసి మీకు నేను నేను ముగించేస్తాను. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ట్వంటీ ఇరవై వచనం. అప్పుడు జబదయ మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై వచనం తీసినారా? ఇది ట్వంటీ వన్ పేజీలో ఉందన్నమాట. అప్పుడు జబదయ కుమారుల తల్లి తన కుమారులతో ఆయన వద్దకు వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేయబోగా అప్పుడు నీవేం కోరుచున్నావని అడిగిన. ఎవరు అడిగారంట? మన ప్రభుని యేసు అడిగారంట. ఇది ఆ వాక్యం వేస్తారు స్క్రీన్ మీద. మత్తయి సువార్త ఇరవై ఒకటి అధ్యాయం ఇరవై వచనం స్క్రీన్ మీద ఏంటి దేని బిడ్డలారా? మత్తయి ఇరవై ఒకటి ఇరవై. అందుకామె నీ రాజ్యమందు అందుకామె నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారులలో ఒకరు నీ కుడివైపునను ఒకరిని ఎడమవైపునను కూర్చుండా సెలవేమని ఆయన అడిగాను. ఎవరిని అడిగిందంట? మన ప్రభు అయిన యేసుక్రీస్తు నుంచి అడిగిందంట. ఎవరు? సలోమి. అయ్యా నా ఇద్దరు నా ఇద్దరు కుమారులు ఉన్నారు కదా, వాళ్ళిద్దరు నీ శిష్యులుగా ఉన్నారయ్యా. ఎవరు? ఒకరు యాకోబు, ఒకరు యోహాను. వాళ్ళు నీ యొక్క రాజ్యంలో నా ఇద్దరు కూతురు నా ఇద్దరు కొడుకును కూడా ఏం చేయమందంట? ఒకరు నీ కుడి పక్క ఒకరిని ఎడమ పక్కన కూర్చోని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తుందంట.
దేవుని స్తోత్రం దేవుని బట్టి మనం ఏమనుకుంటాం? ఎవరైనా యేసు ప్రభు మీ ఇంటికి వచ్చారు, మనం ఏం అడుగుతాం? నాకు పెద్ద నాకు పది కోట్ల ఇల్లు కావాలండి, లేకపోతే నాకు ఒక బెంజ్ కారు కావాలండి, లేకపోతే రకరకాల మన కోరుకోను. ఏమేమి అడిగిందంటే, అయ్యా నా ఇద్దరు కొడుకులకి నాకు సంసిస్తాను పరలోక రాజ్యంలో వాళ్ళు నీ నీ పక్కన కూర్చోబెట్టుకునే స్థానం ఏమని చెప్పి అడిగిందంటే. దేవుని స్తోత్రం దేవుని బిడ్డలారా. కాబట్టి అదంటే దేవుని ఏమేమింది అన్నా, సలోమి తన ఇద్దరు కుమారులకి దేవుని రాజ్యంలో సముచిత స్థానం కోసం పోరాడి. దేవుని నామ స్తోత్రం చెప్పండి. ఇప్పుడు దేవుని మీరు ప్రభు మీతోనే మాట్లాడతారు. ప్రభు మీ స్వరాన్ని విన్నారనుకోండి, మీరు ప్రభుని ఏం అడుగుతారు? మీరు మీ మీ అన్నీ అడగండి, దేవుడు అన్నీ తీరుస్తాడు. అంతకన్నా ఎక్కువ మీరు ఏం అడగాలంటే, ప్రభా నీ యొక్క దేవుని రాజ్యాన్ని నీతిని అడగాలని, దేవుని యొక్క నీ రాజ్యంలో నీతిని ఎతకాలని చెప్పి మీరు అలా అడగండి. అప్పుడు అవన్నీ మీరు మళ్ళీ పొందుకుంటారు. కాబట్టి ముందు దేవుని యొక్క రాజ్యాన్ని, ఆయన యొక్క రాజ్యాన్ని, నీతిని గురించి మీరు అడగాలి. ఇక్కడ సలోమి కూడా తన ఇద్దరు బిడ్డలకు ఏం అడిగిందంటే, పరలోక రాజ్యంలో సముచిత స్థానం గురించి పోరాడింది. నీ కుడి పక్కన ఎడం పక్కన కూర్చొని చెప్పేసి మన ప్రభుని యేసు రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి సలోమిలో ఏముందంటే ఆ ముఖ్య లక్షణం మన సంఘంలో మన ప్రతి స్త్రీకి కూడా సలోమి ఒక గొప్ప ఆదర్శంగా ఉంది. సలోమి ఏంటి? దేవుని యందు భయభక్తి కలిగిన స్త్రీ, మన ప్రభుని యేసు సంపూర్ణ నమ్మకం ఉంచిన స్త్రీ. తన ఇద్దరు కుమారులు కూడా విశ్వాస మార్గంలో నడిపింది. దేవుని నా స్తోత్రం చెప్పండి. ఇద్దరు కుమారులు కూడా యాకోబుని యోహాన్ని ఇద్దరిని కూడా ఇద్దరిని కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు శిష్యులుగా చేసింది. ఆయన మార్గంలో పయనించింది. కాబట్టి ఈమె ఒక గొప్ప దైవజనురాలు, గొప్ప శిష్యురాలు యేసుక్రీస్తు వారి ప్రభుకి. దేని బిడ్డలారా, సంఘంలో కూడా ప్రభు మీ ఎంతమంది స్త్రీలు ఉన్నారు దేని బిడ్డలారా? మీ స్త్రీలు ఉన్న my dear children, my dear sisters, సంఘంలో ప్రతి స్త్రీ, నా చెల్లెమ్మ, అక్కమ్మ అందరితో మీతో మాట్లాడు, దేవుడు మీతో మాట్లాడుతున్నారు. మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి నా చెల్లెమ్మలో, నా చెల్లెమ్మలో అక్కలు, దేవుని యందు మీ భయభక్తులు కలిగి ఉండండి. మీ పిల్లల్ని మీరు విశ్వాస మార్గంలో నడిపించండి. మీ పిల్లల్ని మీరు చెల్లెమ్మలో అక్కమ్మలో మీ పిల్లలకు మీరు మీరు దేవుని యొక్క జ్ఞానం తెలియమని చెప్పి మీరు ప్రభువుని మీరు మనవి చేసుకోండి. తద్వారా దేవుడు ఏం చేస్తా అంటే దేవుడు ఏం చేస్తా అంటే మీరు మీ పిల్లలకి ఏది కావాలో దయచేస్తాడు. మంచి జ్ఞానం ఉందో చాలు. మీ సంపద లేకపోయినా మీరు కొంచెం జ్ఞానం ఇచ్చినా చాలు. జ్ఞానం ఉందంటే మీ సంపద మీరు దీవించేస్తారు. కొంతమంది జ్ఞానం లేకుండా సంపద ఇచ్చారనుకోండి, సంపద నీకు నిలవదు. కాబట్టి ముందు నువ్వు జ్ఞానం అడుగు, జ్ఞానంతో నీ సంపద ఆటోమేటిక్ సంపద వస్తుంది. అప్పుడు నీ సంపదని దీవించబడి దేవుని స్తోత్రం చెప్పండి. కాబట్టి మీరు ఏమడుగు దేవుని అంటే ముందు మీరు ఆయన ఏమడగాలి, ఆ రాజ్యాన్ని శక్తిని వెతకండి, దేవుని జ్ఞానం అడగండి. మీ పిల్లలకు దేవుని జ్ఞానం లేకుండా ఎంతమంది పిల్లలు చెడిపోతున్నారు నా చెల్లెమ్మలు అక్కలు. కాబట్టి మీరు ఏం అడగండి, మీ పిల్లలకి ఏమిటండి మీరు దేవుని యొక్క జ్ఞానము, బైబిల్ జ్ఞానం నేర్పించండి మీ పిల్లలకి. మీరు గొప్ప దీవెన మీరు పొందుకుంటారు. ఈ బైబిల్ జ్ఞానం ద్వారానే మీకు మీ గొప్ప యొక్క దీవెనలు మీరు పొందుకుంటారు. సో నేను ముగించేస్తాను. సలోమి సంఘంలో ప్రతి ఒక్క స్త్రీలకి ఒక గొప్ప ఆదర్శంగా ఉంది. తన ఇద్దరు బిడ్డలను కూడా దేవుని యందు విశ్వాస మార్గం నడిపించింది. తర్వాత యూదులకు కానీ రోమసైన్లకు ఆమె ఎప్పుడు కూడా భయపడలేదు. తర్వాత హీజ్ విట్నెస్, మన ప్రభువైన యేసు పునరుద్ధానానికి ఒక సాక్షి బిడ్డలుగా సలోమి నిలిచింది. తన ఇద్దరు కుమారులు కూడా దేవుని యొక్క రాజ్యంలో సముచిత స్థానం గురించి సలో మన ప్రభువైన యేసుక్రీస్తు వారిని అడిగింది, విన్నవించుకుంది, మనవి చేసుకుంది. అలా కష్టకాలంలో ఉన్న మరియ కూడా సలోమి సోదరి కదా మరియం గారికి, తన సో తన అక్క కాబట్టి తన అక్కకి మరియం గారికి తోడుగా నిలిచింది. ఇన్ని మంచి లక్షణాలు ఉన్న సలోమి జీవితం మన సంఘంలో ప్రతి ఒక్క స్త్రీలకి గొప్ప ఆదర్శంగా ఉండాలని నేను మనవి చేసుకుంటున్నాను. సలోమి వాళ్ళు మీరు కూడా నా చెల్లెమ్మల అక్కలు అన్నులతో అందరూ మీరందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు భయభక్తి కలిగి ఉండండి, ఆయన సంపూర్ణ విశ్వాసం కలిగి ఉండండి, మీ పిల్లల్ని భక్తి మార్గంలో నడిపించండి. తద్వారా మీ పిల్లలు దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకొని తద్వారా మీ పిల్లలకు దేవుడు గొప్ప భవిష్యత్తు దయచేసి మా అందరి జీవితాల్లో గొప్ప ఉన్నతస్థానం నిలబెట్టి ఆనందం సంతోషం నింపును గాక. దేవుడు ఈ వాక్యాన్ని మీ అందరి నెరవేర్చమని నేను ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరు మీ అందరి పేరు మీద మేము మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you all. మరి కలుద్దామండి. రేపు మార్నింగ్ వచ్చేసి రేపు మార్నింగ్ ఇంకో ప్రత్యేక మెసేజ్ ఉంటుంది అన్నమాట. ఆ మెసేజ్ ఏంటంటే ఆ మెసేజ్ అంటే షిప్రా పూయ. ఎన్నారు ఎప్పుడైనా పేర్లు షిప్రా పూయ, వీళ్ళు కూడా ఇద్దరు స్త్రీలు అన్నమాట. వీళ్ళు కూడా ధ్యానం చేయాలి. ఇంత పెద్ద మెసేజ్ ఉంది, ఏడు నిమిషం మెసేజ్ చెప్పి రేపైతే మనకు ఓన్లీ ఫైవ్ మినిట్స్ ఉంటుంది కాబట్టి ఆ స్త్రీలు మనం ధ్యానం చేద్దాం. ఎందుకంటే సంఘంలో స్త్రీలు బలపడాలి, సంఘంలో స్త్రీలు భయపడితే సంఘం అనేక బిడ్డలు కూడా రక్షణ మార్గంలోకి వస్తారు. కాబట్టి ముందు మనం స్త్రీల్ని ముందు మనం ఆత్మీయులుగా ఎదగాల అని నాకు ఆశ. ఆ యొక్క ఆశని మీరు నెరవేర్చాలంటే అందరూ కూడా మీరు ఈ మాటలు విని తద్వారా మీరు గొప్ప దీవెనలు పొందుకోండి. ఆమె. God bless. చిన్న ప్రార్థన చేస్తాను. ఉద్యోగం జయం కలుగుతాయి మీకు వందనాలు తండ్రి, గొప్ప తండ్రి మీకే వాళ్ళ ఎంతవరకు మీరు మాతో మాట ప్రతి ఒక్క మాటను బట్టి బాబా అయ్యా మీకే వందనాలు స్తుతి స్తుతి తెలుస్తున్నా అయ్యా. సలోమి ఏ విధంగా అయితే బాబు నాయన అయ్యా నిన్ను సంపూర్ణ విశ్వాసంలో ఉంచి బాబు నాయన, సంపూర్ణ విశ్వాసం ఉంచి బాబు నాయన తన ఇద్దరు కుమారులు బాబు నాయన నీ యొక్క శిష్యులుగా చేసిన తండ్రి బాబు నాయన. అట్లా సలోమి తండ్రి బాబు నాయన దేవుని విశ్వాసం ఉంచి బాబా తన ఇద్దరు కొడుకులకు బాబు నాయన దేవుని దగ్గర సముచిత స్థానం కోసం బాబా పోరాడిన తండ్రి బాబు నాయన. అయ్యా మేము కూడా బాబా మా సంఘంలో ప్రతి ఒక్క స్త్రీలు బాబు నాయన సలోమి మళ్ళీ బాబు నాయన దేవుని భయభక్తులు కాదు నాయన, నీ ఎంత నమ్మిక ఉంచి బాబు నాయన, బిడ్డల గురించి బాబు నాయన, బిడ్డలకి అయ్యా దేవుని యొక్క బిడ్డలకు బాబా అయ్యా సంఘంలో స్త్రీల యొక్క వాళ్ళకి కుమారులకు అందరికీ బాబు నాయన జ్ఞానం తెలివి దయచేసి బాబా ఆ బిడ్డలందరి జీవితాన్ని బాబు నాయన మంచి భవిష్యత్తు దయచేసి బాబా బిడ్డలందరూ బాబు నాయన నీ యొక్క రాజ్యాలు బాబు నాయన అయ్యా ఉన్న స్థానం నిలబడకు సహాయం చేసి బాబా బిడ్డలందరి జీవితాన్ని బాబా ఉన్న స్థానం నడిపించమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. మీరు ఎంతమంది బిడ్డలు అయితే బాబా సంఘంలో ప్రతి ఒక్క దేని బిడ్డలు బాబా, ఎంతమంది అయితే బాబా దేని వాక్యం వింటున్న బిడ్డలందరూ బాబా మీరే బాబా అయ్యా వారి చే పనులు ఉద్యోగాలు బిజినెస్లు తోడుకొని సహాయం చేసే వారి మార్గాన్ని కొప్పుచోటు బిడ్డలందరూ గొప్ప దీన్ని పొందుకొని శాంతి సమాధానం సంతోషం సహాయం ముందు నడిపించమని ఘనత మహిమ బాబా నీకు మాత్రం చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతిశ్రేష్టమైన నామం తండ్రి మీరు మీకు అడిగి వేడుకుంటున్నా మా పరమ తండ్రి. ఆమేన్. God bless you. రేపు మార్నింగ్ కలుద్దాం అండి. రేపు మార్నింగ్ వచ్చేసి ఇంకో ఒక ఇంకో గొప్ప మెసేజ్ అన్నమాట. అది ఓన్లీ ఫైవ్ మినిట్స్ ఉంటుంది, తప్పకుండా మేము ముగించేస్తాను. షిప్రా పూయ దాని గురించి ఇద్దరు ధ్యానం చేద్దాం. ఇవి కూడా సంఘం ప్రతి ఒక్క స్త్రీలకు కూడా గొప్ప ఆదర్శంగా ఉంటుందని నేను ఆశపడుతున్నాను. కాబట్టి వాళ్ళ రేపు నుంచి వాళ్ళని ధ్యానం చేద్దాం. గాడ్ బ్లెస్ చేయాలి. అందరూ కూడా మీ పనులు చూసుకోండి, ఆనందం సంతోషంగా ఉండండి. ప్రతి ఒక్కరు ప్రార్థన మరవకండి, ఆనందం సంతోషంతో ఉండండి, ప్రార్థన మరవకండి, ఇప్పుడు కృతజ్ఞత మాత్రమే కలిగి ఉండండి. దేవుడు మీ అందరి జీవితాల్లో మీరు ఏమైతే మీరు కోరుకుంటున్నారో అవన్నీ కూడా నెరవేర్చి మీ జీవితాన్ని ఉన్న స్థానంలో దేవుడు నింపును గాక. ఆమేన్. God bless you.